హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతోనైతే మళ్ళీ వచ్చేసిన. ఏంటి అనేసి అనుకుంటున్నారా? తినబోతు రుచి ఎందుకండి, చూపిస్తాను పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు, మినపప్పు అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. మెయిన్గా కావాల్సిన ఐటమ్స్ అవి. ఇక్కడ వచ్చేసి కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దీన్ని ఏమంటారో, మేము కొబ్బరి గీకేది అంటాము. ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి పచ్చి కొబ్బరి అనమాట. సో దీన్ని అయితే ఇట్లా తురిమేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న హోల్స్ కూడా ఉంటాయి. చిన్న దాంట్లో కాకుండా మనం మామూలుగా మీడియం దాంట్లో తురుముకున్నట్టయితే పెద్దగా వస్తాయి అన్నమాట కొబ్బరి పీసెస్ అనేది. మరి చిన్నగా వస్తే బాగుండదు, అందుకనే నేనైతే కొంచెం పెద్దగా ఉన్న దాంతోనే తురుముతున్నాను. మీకు కనిపిస్తుంది కదా, లోపల పడుతూ ఉంది. సో ఈ విధంగా అయితే తురిమేసుకోవాలన్నమాట మొత్తం కొబ్బరి వచ్చేసి. సో వీడియో ఏంటి అనేది అర్థమైపోయిందా? ఎవరికన్నా అర్థమైతే కామెంట్ అయితే చేయండి. సో చూస్తూ ఉండండి, ఏంటి అనేది అయితే చూపిస్తాను. సో ఈ విధంగా అయితే మొత్తం అయితే తురిమేసుకోవాలన్నమాట కొబ్బరి వచ్చేసి. దేవుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టినప్పుడు వేస్ట్ చేస్తూ ఉంటారు కదా, అలా వేస్ట్ చేయకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుంది అనమాట. చాలా తొందరగా అయిపోతుంది చేయడం కూడా, ఈజీగా కూడా చేసేయచ్చు అనమాట, ఎక్కువ ఐటమ్స్ ఏం వాడకుండా. సో ఈ విధంగా అయితే నేను మొత్తం తురిమేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడు పొడుగ్గా వస్తుంది అనమాట కొబ్బరి తురుము అనేది. మీకు ఇంత పొడుగ్గా అవసరం లేదు, పౌడర్ లాగా ఉన్నా సరిపోతుంది అనుకుంటే మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీకి కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ తురిమేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను వచ్చేసి 2 కప్స్ అయితే ఆయిల్ వేసాను. మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. సో ఇది ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుందాము దీంట్లోకి. అంటే ఆయిల్ కొంచెం వేడెక్కినట్టయితే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో మీరు ట్రై చేసిరా? ఇప్పుడు దేవి నవరాత్రుల్లో ప్రసాదంగా కూడా పెడతారు కదా. సో చాలా సింపుల్గా చేసుకునే విధంగా అయితే నేను చూపిస్తున్నాను, చూసేయండి. మీకైతే అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను వీడియో అయితే. ఇక్కడ వచ్చేసి జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అనేది వేసుకున్నాను. ఇక్కడ మనం కారం పొడి కారం వాడం కాబట్టి పచ్చిమిర్చియే వేసుకోవాలి, అందుకోసమని నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను పచ్చిమిర్చి. తర్వాత వచ్చేసి పల్లీలు 1 స్పూన్, మినపప్పు 1 స్పూన్ అయితే తీసుకున్నాను. ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా కూడా పర్లేదు, వేసుకోవచ్చు. దీంట్లోకి శనగపప్పు కూడా వేసుకోవచ్చు, పచ్చి శనగపప్పు. సో టేస్ట్ బాగుంటుంది అనమాట వేసుకున్నట్టయితే. నేనైతే ఇక్కడ రెండే వేసుకొని ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు ముందే కడిగి ఆరబెట్టుకున్నట్టయితే ఆయిల్లో వేసినప్పుడు చిటపటలాడకుండా ఉంటుంది అనమాట. సో ఇక్కడ కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ అయితే వేసుకున్నాను. అదే కొబ్బరి తురుము అనమాట. వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు ఒకవేళ ఇష్టం ఉన్నట్టయితే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి యాడ్ చేయలేదనమాట. ఎవరైనా తినేవాళ్ళు ఉంటే ఇక్కడ మనం పోపు వేస్తున్నప్పుడు ఆయిల్ వేసినాం కదా, దాంట్లోకి నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి కొబ్బరి తురుముని. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెడీ అయిపోయిందనమాట. మూత అయితే పెట్టకూడదు, మామూలుగా ఇదే విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి మొత్తం. అదేవిధంగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట. ఆ విధంగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది అన్నప్పుడైతే మన టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ రైస్లో కూడా సాల్ట్ వేసి ఉడకబెడతాను, అందుకే కొంచెం వేసాను అనమాట. మీరు రైస్లో కనుక సాల్ట్ వేయకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి, మళ్ళీ చప్పగా అయిపోతుంది. నేను రైస్లో వేసాను కాబట్టి కొంచెమే వేసాను, అంటే కొబ్బరి తురుముకి సరిపోయేంతే వేసాను అనమాట. ఇప్పుడు కొబ్బరి రెడీ అయిపోయింది కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసేసుకున్నాను. మీరు చల్లన్నం ఉన్నా కూడా చేసుకోవచ్చు, అదేవిధంగా వేడి వేడి అన్నం వండుకొని చేసుకున్నా కూడా టేస్ట్ అయితే సేమ్ వస్తుంది. అంటే దేవుడికి ప్రసాదం పెట్టాలనుకున్నప్పుడు మనం తప్పకుండా అయితే వేడన్నం చేసే వండుతాం కదా. ఎప్పుడన్నా అన్నం మిగిలిపోయింది, చల్లన్నం తినబుద్ధి అవ్వట్లేదు, ఏం చేయాలి అని అనిపించినప్పుడు ఈ విధంగా చేసేయండి. అంటే మనం పోపు వేసి మళ్ళీ కొంచెం వేడి చేస్తాం కాబట్టి మనం సేమ్ వేడన్నం తిన్నట్టే ఉంటుంది అనమాట. సో అందుకోసమని పొద్దున అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. లేదంటే కర్రీస్ ఏం చేయడానికి లేదు అని అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. మనం ఇంట్లో కొట్టిన కొబ్బరికాయలు వేస్ట్ చేయకుండా ఇలాంటివి చేసుకొని తింటే మన హెల్త్కి కూడా మంచిది, అదే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది కొబ్బరి అన్నం, పచ్చి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగొచ్చింది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో మరి ఇంకెందుకు లేటు, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మళ్ళా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో తప్పకుండా అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. పిల్లలకి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. కొంచెం చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు. సో మరి ఇంకెందుకు లేటు, తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Bye bye.